Friends, welcome back to our channel. Friends, ఇక మనకు గ్రూప్ థర్డ్ ఎగ్జామ్కి అయితే ఒక 7-8 రోజులు ఉన్నాయి. మనకు ఈ 7-8 రోజులు కూడా అతి తొందరనే గడిచిపోతాయి. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రిపరేషన్లకు సీరియస్గా వెళ్తామో మనకు టైం సరిపోదు. టైం సరిపోక మనకు డేస్ తొందర పాస్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది, రోజులు తొందరగా గడిచినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఆ విషయం పక్కన పెట్టినట్టయితే ఇప్పుడు ఈ 8 రోజుల సమయము, ఈ 7 రోజుల సమయము చాలా ఇంపార్టెంట్ సమయం. మనము ఇన్ని సంవత్సరాలు చదివిందంతా కూడా ఈ 8 రోజులల్లా మనం ఎలా రివిజన్ చేసుకోవాలి, ఎలా రివిజన్ పార్ట్లో ఏమేమి చూసుకోవాలి అనే విషయాన్ని కొన్ని విషయాలు మీ ముందరికి ఈ వీడియో రూపకంగా తీసుకొచ్చినాను. ఓకే, ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వ్యూహం వాళ్ళకు ఉంటుంది, ఎట్లా చదవాలి ఏంది అని ఉంటుంది. కానీ ప్రతి వ్యూహంలో కొంతమంది కొన్ని కొన్ని మిస్టేక్లు చేస్తూ ఉంటారు, చిన్న చిన్న మిస్టేక్లు చేస్తారు. ఆ మిస్టేక్స్ వల్ల ఈ 8 రోజులు, ఈ 7 రోజులల్లా చాలా టెన్షన్కు గురవుతూ ఉంటారు. అంటే పరీక్ష డేట్స్ దగ్గరకు వచ్చే కొద్దీ మనిషి యొక్క ప్రిపరేషన్ అయ్యే ఆస్పిరెంట్ మైండ్ పైన బాగా ఒత్తిడి, ప్రెజర్కు గురవడం జరుగుతుంది. దీని కారణంగా మనకి ఏమవుతుందంటే ఎక్కువగా ఆందోళన చెందడము, ఎక్కువగా భయపడడము, అయ్యో ఎగ్జామ్ ఎట్లా వస్తుంది, ఎట్లా రాస్తాము, ఇన్ని సంవత్సరాలు చదువుతున్నాము, అయ్యో మన మీద ఇన్ని రెస్పాన్సిబిలిటీస్, ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇంత రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా అని చెప్పేసి చాలా భయపడతా ఉంటారు. దీని కారణంగా ఏమైపోతుందంటే మీరు భయపడేది, మీరు ఆందోళన చెందేది వల్ల మీరు చదివిన దాంట్లోకి వెళ్ళి ఒక 30% లాస్ అయిపోతారు, మర్చిపోతారు. ఈ టెన్షన్ పడకండి, ఆందోళనకు గురి కాకండి. ఏం టెన్షన్ పడకుండా ఒకటేసారి నేను చెప్తున్నా వినండి. మీరు చదివిన దానిపైన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నమ్మకాన్ని బిల్డప్ చేసుకోండి. నేను కరెక్టే చదివినాను, నా ప్రిపరేషన్ కరెక్టే ఉంది, ఏం కాదు అని ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోండి. కొంతమంది ఎంత చదివినా ఇంకా నేను ఎక్కువ చదవలే, ఎక్కువ చదవలే, ఇంకా అది మిస్ అయినా ఇది మిస్ అయినా అని ఒక టెన్షన్లో వాళ్ళు చదివిందంతా కూడా తప్పనుకునే భ్రమలోకి వెళ్ళిపోయి సమయాన్ని వేస్ట్ చేసుకుంటారు. అలా చేయకండి, టెన్షన్ పడకండి. మీకు ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదివినారనేది ఇంపార్టెంట్ కాదు, మీకు ఈ 8 రోజులలో రివిజన్ చేసేది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాలు చదివిన చదువు నవంబర్ 17వ తారీఖు మార్నింగ్ ఎగ్జామ్లో ఆ 2.5 గంటలే మీరు ఇచ్చే పర్ఫార్మెన్స్, మీరు రాసే ఆ ఎగ్జామ్లో ఉన్న ఆ టైము మీకు చాలా ఇంపార్టెంటు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ 8 రోజులలో చాలామంది Indian economy, Telangana economy, development ఇష్యూస్ని పట్టుకొని కుస్తీ పట్టుబడతా ఉంటారు. దీన్ని బాగా చదవాలి, ఇది హార్డ్ అయిన సబ్జెక్టు, ఇది ఎప్పటికీ 15 సార్లు రివిజన్ చేయాలి, 10 సార్లు రివిజన్ చేయాలని అక్కడక్కడక్కడక్కడనే ఆ Indian economy and Telangana economy ఆడాడనే తిరుగుతూ ఎక్కువ సమయం దానికి వెచ్చిస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు సెకండ్ పేపర్లో వచ్చేసి ఇండియన్ పాలిటీ, సొసైటీ పైన బాగా ఎక్కువ టైం దాడ కూడా స్పెండ్ చేస్తారు. దీని కారణంగా ఎక్కువ సమయము ఈ థర్డ్ పేపర్కి సెకండ్ పేపర్కి పోవడం వల్ల మీకు సరిగా ఫస్ట్ పేపర్ మీద కాన్సన్ట్రేషన్ చేయక కొన్ని కొన్ని అంశాలను మిస్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని అంశాలను అక్కడ ప్రిపరేషన్లో వదిలిపెడతా ఉంటారు. ఈ టైంలో 8 రోజులల్లా మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఖచ్చితంగా 2024 జనవరి నుండి 2024 ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్ వరకు కరెంట్ అఫైర్స్ బాగా చదవండి. కరెంట్ అఫైర్స్ మిస్ చేసుకున్నారంటే మీకు జిఎస్లో స్కోర్ తగ్గిపోతుంది. కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ అన్నది ఒక 35 క్వశ్చన్స్కు ఆన్సర్స్ వస్తాయి. మీకు 35 మార్కులు కరెంట్ అఫైర్స్కి వెళ్ళి పడతాయి. ఒక్కొక్కసారి 40 వరకు కూడా పడే అవకాశం ఉంటుంది. చాలామంది ఫస్ట్ పేపర్లో ఎక్కువ స్కోర్ తగ్గించుకునే ప్రాంతాలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీషు, తర్వాత రీజనింగ్, అర్థమెటిక్, తర్వాత ఈ యొక్క కరెంట్ అఫైర్స్, దాని తర్వాత వచ్చేసి science and technology, general science. ఈ 4 అంశాలకెళ్ళి మనకు ఒక 80 మార్కులు వస్తాయి. 80 రావచ్చు, 90 కూడా రావచ్చు. అంత పెద్ద ఏరియా ఉంది ఇళ్ళకెళ్ళి మార్కులు రావడానికి. మెయిన్గా మళ్ళీ ఇంకోటి ఏంటంటే world geography, Indian geography, Telangana geography. Telangana geography and Indian జియోగ్రఫీని బాగా ఫోకస్ చేయండి. ఇండియన్ జియోగ్రఫీకి వెళ్ళి ఖచ్చితంగా 22 బిట్లు పడతాయి. తెలంగాణ జియోగ్రఫీకి వెళ్ళి 13 లేక 15 బిట్లు, వరల్డ్ జియోగ్రఫీకి వెళ్ళి 5 లేదా 3 బిట్లు పడతాయి. మీరు ఫస్ట్ పేపర్ను నెగ్లెక్ట్ చేస్తారు కాబట్టి ఫస్ట్ పేపర్ను ఈ యొక్క 8 రోజులల్లా బాగా సమయం కేటాయించండి. ఒక 2 రోజులు ఈ ఫస్ట్ పేపర్ కేటాయించుకోండి. మీరు రివిజన్ చేయడానికి ఈ ఫస్ట్ పేపర్ చాలా ఇంపార్టెంట్. మీకు ఫస్ట్ జాబును డిసైడ్ చేసే పేపరే ఫస్ట్ పేపర్. మీరు ఫస్ట్ పేపర్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోకుండా ఈ యొక్క థర్డ్ పేపర్లో, సెకండ్ పేపర్లో మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నా ఫస్ట్ పేపర్లో స్కోర్ తగ్గడం వల్ల ఉద్యోగానికి దూరం అయిపోయే అవకాశం ఏర్పడుతుంది, ఉద్యోగానికి దూరం అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా. జిఎస్ పేపర్ మొదటి పేపర్స్ కూడా మీ లైఫ్ను డిసైడ్ చేసే పేపర్ అది, మీ ఉద్యోగాన్ని డిసైడ్ చేసే పేపర్ అది. మీరు బాగా చదవాలంటే ఈ రోజు నుండి రోజు ఒక 3 గంటలు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి. ఈ రోజు నుండి 2 గంటలు మీరు ఇంగ్లీషు గ్రామర్ పార్ట్ ప్రాక్టీస్ చేయండి. ఈ రోజు నుండి ఒక 2 గంటలు మీరు రీజనింగ్ పార్ట్ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. నేషనల్, ఇంటర్నేషనల్, రీజనల్ ఈవెంట్స్ కూడా అవసరమే. ఐక్యరాజ్య సమితి, నానాజాతి సమితి అవన్నీ కూడా మళ్ళీ చూసుకోండి. బేసిక్స్కి వెళ్ళే ఐక్యరాజ్య సమితి మించిన 2-3 క్వశ్చన్స్ వస్తున్నాయి. చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. దాన్ని అస్సలే నెగ్లెక్ట్ చేయకండి. మీకున్న ఈ తక్కువ సమయంలో గ్రూప్ 3ని ఖచ్చితంగా సాధించాలంటే ఇప్పుడున్న సమయంలో మీరు జిఎస్ మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు తెలంగాణ ఆర్థిక సర్వేను చదవండి, తెలంగాణ బడ్జెట్ చదవండి, ఇండియన్ బడ్జెట్ చదవండి, ఇండియన్ ఆర్థిక సర్వే కూడా చదవండి.
అదేవిధంగా పాలిటీలో ఎక్కువగా సవరణలు, సుప్రీంకోర్టు తీర్పులు, అదేవిధంగా ప్రాథమిక హక్కులపైన సుప్రీంకోర్టు వివిధ సందర్భాలు ఇచ్చిన తీర్పులు, ప్రావేశిక పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, ఇవి చదవండి. సొసైటీలో ఎక్కువగా మీకు ఉమెన్స్ సంబంధించిన, మహిళలకు సంబంధించిన సంక్షేమ పథకాల గురించి, ట్రైబల్స్ సంబంధించిన సంక్షేమ పథకాల గురించి, ట్రైబల్ వెల్ఫేర్స్, ఉమెన్ సంబంధించినవి, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్స్, అదేవిధంగా వివిధ మనకు ఏదైతే మనకు ఈ యొక్క సొసైటీలో ఎక్కువగా మీకు ఫోకస్ అయ్యేది రెండు ముందటున్న అధ్యాయాలు. ట్రైబల్స్ గురించి ఎక్కువ అడుగుతాడు. ట్రైబల్స్లా మెయిన్గా ఏవైతే అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయో ఆ ట్రైబల్స్ గురించి కూడా ఎక్కువ అడిగే అవకాశాలు బాగున్నాయి. మీరు అవన్నీ చదవండి. చెంచుల గురించి, అదేవిధంగా తోటీల గురించి, అదేవిధంగా ఆ గోండు అండ్ పర్దాన్, ఇవన్నిటి గురించి చదవండి. వాళ్ళ ఆచార వ్యవహారాలు ఒక్కొక్కరి ఒక్కొక్క రకంగా ఆచార వ్యవహారాలు ఉంటాయి. చాలామంది ఈ యొక్క విషయాలు బోరుగున్నాయని వదిలిపెడతారు, చదవరు. మీరు ఇక్కడ చదివి మీరు ఇక్కడ చూసినట్టయితే సొసైటీలో మీకు ఖచ్చితంగా మార్కులు వస్తాయి. సొసైటీలో ఎక్కువగా పాలిటీ అంశాలు థర్డ్ సెక్షను, ఫోర్త్ సెక్షను ఉంది. ఫిఫ్త్ సెక్షను మొత్తము మళ్ళీ మనకు ఇక్కడ తెలంగాణ ఎకనామీలో ఉండే సంక్షేమ పథకాలు ఉంది. ఈ మూడు మీకు ఈజీయే. కానీ సొసైటీలో రెండు చాప్టర్లు, మొదటి చాప్టరు, సెకండ్ చాప్టర్ ఒక్కటే మీకు కొద్దిగా బోర్గా ఉంటుంది. మొత్తంగా ఈ యొక్క ట్రైబల్స్ గురించి చరిత్ర ఉంటుంది. వాళ్ళ ఆచారాలు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ పండుగలు, వాళ్ళ పుట్టు పురాణతరాలు, వాళ్ళు ఏం చేస్తారు, ఏం సంగతి, వాళ్ళు ఏం తింటారు, ఎట్లా వ్యవసాయం చేస్తారు, మొదటగా వ్యవసాయం చేసిన జాతులు ఏంది, వాళ్ళ లక్షణాలు ఏ లక్షణాలు ఉన్నాయి, మంగోలాయిడ్ లక్షణాలు ఉన్నాయా, లేకపోయి ఉంటే ప్రోటో ఆస్ట్రాలాయిడ్ లక్షణాలు ఉన్నాయా, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటిని బాగా చదవండి. ఇక్కడ సొసైటీలోకి వెళ్ళి ఒక్క బిట్టు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు బిట్టు ఒకటి మిస్ చేసుకున్నారా అంటే ఖచ్చితంగా ర్యాంక్ పోతుంది. అంటే 50 మార్క్స్కి 50 మార్క్స్ రావాలంటే రావు, కానీ పోకుండా చూసుకోండి. ఈజీగా వచ్చే బిట్లు కూడా పోగొట్టుకోకండి. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది ఎగ్జామ్ టైంలో మీకు వచ్చిన వాటిని ఫస్ట్ కరెక్ట్ ఎగ్జామ్కి టచ్ చేయండి. అంటే వచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ కరెక్ట్ పెట్టండి. నెక్స్ట్ రాని వాటి కోసము పక్కన పెట్టండి. మిడిల్ మిడిల్గా ఇదా ఆన్సరు అదా ఆన్సర్ ఉన్న వాటికి మధ్యలోకి రండి, వాటిని ఆన్సర్ చూస్ చేసుకోండి. అదేవిధంగా లాస్ట్ చివర్లో ఎలిమినేషన్ రౌండ్లో హార్డ్గా ఉన్న వాటి గురించి ఎక్కువగా ఆలోచించి ఎగ్జామ్ చేయండి. చాలామంది వచ్చిన బిట్లలోనే మార్కులు ఎగరగొట్టుకుంటారు. అంటే వచ్చిన ఆన్సర్స్కి తెలిసిన ఆన్సర్స్కే తప్పు చేసుకుంటారు. అట్లా మీరు ఇతరుల కంటే వెనుకబడే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైనా మనకు తెలిసిన ఆన్సర్స్ని కరెక్ట్ పెట్టుకున్న తర్వాత తెలియని వాటికి వెళ్ళిపోవాలి. ఫస్ట్ కొంతమంది తెలియని వాటికి వెళ్ళి ప్రాక్టీస్ ఎగ్జామ్ చేసుకుంటూ వస్తారు ఎగ్జామ్లో, నేను చెప్పేది. దానివల్ల చాలా లాస్ అయిపోతారు. ఎప్పుడైనా ఎగ్జామ్లో ఈజీ నుండి హార్డ్కి వెళ్ళాలి తప్ప హార్డ్ నుండి ఈజీకి రావద్దు. అది మంచి పద్ధతి కాదు. నేను చెప్పేది ఏంటంటే ఈ 8 రోజులు, ఈ 7 రోజులు ఎక్కువగా జిఎస్ మీద ఫోకస్ చేయండి. తర్వాత వచ్చేసి పాలిటీ మీద ఫోకస్ చేయండి. తర్వాత మన తెలంగాణ హిస్టరీ మీద ఫోకస్ చేయండి. హిస్టరీకి వెళ్ళి ఒక్క బిట్టు పోగొట్టుకోకండి. అండ్ మనకు తెలంగాణ అంశాలు 2 చాప్టర్లోనే అల్లకెళ్ళి కూడా మిస్ చేసుకోకండి. మనకు ఈ మార్కులు పట్టుకొచ్చే అంశాలు వచ్చేసి తెలంగాణ హిస్టరీ అండ్ ఉద్యమ చరిత్రలో 2 చాప్టర్లు, అదేవిధంగా మనకు పాలిటీ, సొసైటీ. ఇక మనకు మళ్ళీ థర్డ్ పేపర్లో ఎక్కువ మార్కులు గుంజుకొచ్చేది మనకు Telangana history and Indian, sorry, third పేపర్లో Telangana economy and Indian economy and development issues, ఇలా కూడా మంచి స్కోర్ సంపాదించుకోవచ్చు. వీటితో పాటు జిఎస్ బాగా ఫోకస్ చేసినట్టయితే మీరు 450కి కనీసంలో 350, 360 మార్కులు వచ్చినా కానీ మీకు ఖచ్చితంగా ఏదో ఒక సర్వీస్ వచ్చే అవకాశం అయితే మెండుగుంటుంది. 450కి 360 ఎక్కువ మార్కులే. పేపర్ కఠినంగా రాబోతుంది చూడండి, చాలా హార్డ్గా వస్తుంది గ్రూప్ థర్డ్ పేపర్, అంత ఈజీగా రాదు. ఇది మొత్తము స్టేట్ స్థాయి రిక్రూట్మెంట్, 33 జిల్లాల అభ్యర్థులు 1300 పోస్టులకు పోటీ పడుతున్నారు. ఇది జోనల్ స్థాయి ఎగ్జామ్ కాదు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్థాయి అంతకంటే కాదు, స్టేట్ మెరిట్లోనే ఉద్యోగం కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఓకే, నేను చెప్పిన వీడియోల విషయాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.